కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమం అమలు చేయడం జరుగుతుందని, వైసీపీ నాయకులు కులమతాల మధ్య చిచ్చుపెట్టి అల్లర్లు సృష్టించాలనే ప్రయత్నాలు చేస్తున్నారని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు, మాజీ ఎమ్మెల్యే జోగి రమేష్లపై వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు, మాజీ ఎమ్మెల్యే జోగి రమేష్లు చేసిన అసభ్యకరమైన అనుచిత వ్యాఖ్యలు ప్రజాస్వామ్య విలువలకు, రాజకీయ సంస్కృతికి పూర్తిగా విరుద్ధమని తీవ్రంగా మండిపడ్డారు. వ్యక్తిగత దూషణలకు దిగడం రాజకీయంగా మాట్లాడే అర్హత లేనితనానికి నిదర్శనమని విమర్శించారు. ఇలాంటి దిగజారిన వ్యాఖ్యలతో వైసీపీ ప్రజల్లో పూర్తిగా విశ్వాసం కోల్పోయిందని, రానున్న ఎన్నికల్లో ఆ పార్టీకి ఘోర పరాజయం తప్పదని స్పష్టం చేశారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ తమకు మిగిలిన పదకొండు సీట్లను కూడా తప్పనిసరిగా కోల్పోతుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సిటీ అధ్యక్షులు Mallipudi Veeru, market committee chairman Bachchu Sekhar, శివాలయం చైర్మన్ సురేష్, మంత్రి ప్రగాఢవారి సత్రం చైర్మన్ మేడిశెట్టి ఈశ్వరరావు, మాజీ కార్పొరేటర్ తుమ్మల సుజాత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈరోజు మన రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంది. అభివృద్ధి పదంలో ముందుకెళ్తూ ఈరోజు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. పక్కన అభివృద్ధి సంక్షేమం బ్రహ్మాండంగా జరుగుతుంది. అదేవిధంగా భవిష్యత్తులో ఏది అనుకుంటున్నారో ప్రజలు ఆ కళలన్నీ నిరం చేస్తారని నమ్మకంతో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఈరోజు అదే సమయంలో ప్రజలందరూ సంతోషంగా ఉండి అభివృద్ధి పథంలో ముందుకెళ్తున్న తరుణంలో ఈ రాష్ట్రంలో అరాచకాలు సృష్టిస్తున్నారు. ఇది వైసీపీ ప్రభుత్వం, వైసీపీ ఏదైతే ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అనుచరులు అరాచకాలు సృష్టిస్తున్నారు ఈ రోజున. ఈరోజు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో అరాచకాలు సృష్టించారు. ఈ రోజు ప్రతిపక్షంలో కూడా అరాచకాలు సృష్టిస్తున్నారండి ఈ రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోవడానికి. గతంలో మీ అందరికీ తెలుసు, ఆ రోజు తన ముఖ్యమంత్రిగా ఉండగానే నారా చంద్రబాబు నాయుడు గారిని, pawankalyan గారిని ఏ విధంగా బూతులు మాట్లాడారో మీ అందరికీ తెలుసు. ఆ రోజు బూతులు మాట్లాడమే కాకుండా ఎవరైనా మాట్లాడితే వాళ్ళని కూడా జైల్లో పెట్టించారు. అచ్చెన్నాయుడు గారిని జైల్లో పెట్టించారు, కొల్లు రవీంద్ర గారిని జైల్లో పెట్టించారు, ఏదైతే మన ఇంకా చాలా మందిని ఈరోజు అందరినీ జైల్లో పెట్టించడం కాకుండా ఎవరైనా కార్యకర్తలు మాట్లాడితే వాళ్ళని కూడా కేసులు పెట్టించారు, భయభ్రాంతులు చేశారండి ఆ రాష్ట్రంలో.
ఆ రోజు భయభ్రాంతులకు గురి చేశారు. ఎవరు రోడ్డు మీదకి వచ్చి ప్రజలు కూడా ప్రభుత్వం వల్ల చిన్న ఇబ్బంది కలుగుతుందని చెప్తే వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఆ విధంగా భయభ్రాంతులు చేస్తారు ఈ రాష్ట్రంలో. అందుకే ఆ రోజున ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వం రావాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావాలని చెప్పేసి అవకాశం ఇచ్చారు. పరిపాలన జరుగుతుంది. మళ్ళీ ఈ రోజు చూడండి, ఏదైతే అంబటి రాంబాబు, జోగి రమేష్ ఏం మాట్లాడారండి? సాక్షాత్తు ముఖ్యమంత్రి గారిని, lokesh గారిని, ఇంకెవరు పడతా నాకు ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడుతున్నారు. సరే, బూతులు మాట్లాడతానండి. ఈరోజు ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారండి. ప్రజలు రోడ్డుపైకి వచ్చారు. ఈ రోజున మన ముఖ్యమంత్రి గారిని ఇలా బూతులు తిడుతున్నారని చెప్పి ప్రజలు ఆగ్రహించి రోడ్డుపైకి వచ్చారు ఈరోజు. దాన్ని ఈ రోజున చూస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడండి ఈరోజు? ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగువారు, ఏదైతే పక్క దేశాల్లో ఉన్నట్టు తెలుగువారు కూడా ఈ రోజు ఆలోచించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే పక్కనున్న రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి కూడా వచ్చి చెట్లైన తెలుగు వాళ్ళు అందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం రావాలని ఓట్లు వేసారండి. ఫ్లైట్లు వేసుకుని వచ్చారండి, ఓట్లు వేసారండి. వాళ్ళ మనోభావాలు కూడా దెబ్బతింటున్నాయి. ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పాడు చేయాలని చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని ఫోన్లు చేస్తున్నారు. ఇది ఒక ఎత్తుగడ, రాష్ట్ర అభివృద్ధి అడ్డుకోవడానికి ఇది ఎత్తుగడ చేస్తున్నారు, జాగ్రత్తగా అడ్డుకోవాలని చెప్పి వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. ఓట్లు వేసిన వాళ్ళందరూ, మేము ఎంతో దూరం నుంచి వచ్చాం, విదేశాల నుంచి వచ్చాం, ఈ ప్రభుత్వం రావాలని కోరుకున్న వాళ్ళందరూ కూడా ఫోన్లు చేస్తున్నారు ఈ రోజున. ఇది ఒక ఎత్తుగడ, కావాలనే బూతులు తిడుతున్నారు ఈ రోజున, అంటే రెచ్చగొట్టడం ఈ రోజున. చూడండి, ఈ బూతులు తిట్టిన తర్వాత కేసులు పెడతానండి. వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి ఏం మాట్లాడుతున్నారండి ఈరోజు? వాళ్ళ కుటుంబ సభ్యులు బయటకు వచ్చి ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి కూడా ఏం మాట్లాడుతున్నారండి? జగన్మోహన్ రెడ్డి అండి, అంబటి రాంబాబు గారు మంత్రిగా ఉన్నప్పుడు అండి, అంబటి రాంబాబు మంత్రివర్యులు అని మాట్లాడేవాడండి. ఐదు సంవత్సరాలు అలాగా మాట్లాడాడు మంత్రి పదవి ఇచ్చి ఆయనకి. అదేవిధంగా అధికారం కోల్పోయిన తర్వాత ప్రతిపక్ష నాయుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత అంబటి రాంబాబు మాజీ మంత్రులను మాట్లాడాడు. ఈయన బూతులు తిట్టిన తర్వాత అండి, అంబటి రాంబాబు బూతులు తిట్టిన తర్వాత పేపర్లు వస్తానండి, అంబటి రాంబాబు మాజీ మంత్రి కాపు నాయకులు అంటున్నాడండి. చూడండి, కులాల మీదకి వెళ్తున్నాడండి. మళ్ళీ జోగి రమేష్ అండి, ఆ రోజు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జోగి రమేష్ ఎమ్మెల్యే అని మాట్లాడాడు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి వెళ్ళినప్పుడు కూడా ఎమ్మెల్యే జోగి రమేష్ అని రాశాడు. అదేవిధంగా ఈరోజు కేంద్ర కార్యాలయం మీద దాడికి వెళ్ళారండి, మా కేంద్ర కార్యాలయం మీద దాడికి వెళ్ళారు, అప్పుడు కూడా జోగి రమేష్ అనే రాశారు. ఇప్పుడు జోగి రమేష్ బీసీ నాయకుడు అంటున్నాడండి. జోగి రమేష్ బీసీ నాయకుడు.
అంబటి రాంబాబు కాపు నాయకుడు అంటున్నారు చూడండి. అంటే ఏంటండి, బీసీల్ని ఇబ్బంది పెడుతున్నారు, కాపుల్ని ఇబ్బంది పెడుతున్నారని ఇది అరాచకాలు సృష్టించినాడు. ఆ రోజు మరి కాపు నాయకుడికి మీరు గుర్తించలేదండి. ఇదే కాకినాడలోనండి, ఇదే కాకినాడలో చంద్రబాబు నాయుడు గారిని pawankalyan తిట్టినప్పుడు ఆ రోజు చంద్రశేఖర్ రెడ్డి, ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డిని నువ్వు ఎందుకు తిట్టావని అడగడానికి వెళ్తే రాడ్లతో కర్రలతో కొట్టించారు. ఎవరిని? కాపు మహిళల్ని, కాపు నాయకుల్ని, బలహీన వర్గాలను అందరినీ కూడా కొట్టారు ఆ రోజున. ఆ రోజు ఎందుకండి ఇదే అంబటి రాంబాబు కుటుంబం కానీ, జోగి రమేష్ కుటుంబం కానీ బయటకు వచ్చి మీరు మాట్లాడుతున్నారు. ఆ రోజు మీరు చెప్పాలి కదమ్మా మీ కుటుంబ సభ్యులు ఏంటి ఇలాంటి పనులు చేస్తున్నారు, ఇలాంటి బూతులు తిడుతున్నారు ఏంటి అని చెప్పి మీరు చెప్పాలమ్మా కుటుంబ సభ్యులు. అంబటి రాంబాబు గారికి చెప్పాలి, జోగి రమేష్కి చెప్పాలి. నాన్న ఏంటి ఆవిడ ఆవిడ భార్య కూడా మాట్లాడింది, జోగి రమేష్ గారి భార్య, మా ఆయన బీసీ నాయకులు బీసీల మీద దాడులు ఇలా చేస్తారని ఆవిడతో మాట్లాడించారు. ఆవిడ కూడా తెలియదు, మాట్లాడించారు. అమ్మా నీ చెప్తున్నా ఈ రోజున, మరి ఆ రోజు చంద్రబాబు ఇంటి మీద దాడికి వెళ్ళినప్పుడు, పార్టీ ఆఫీస్ మీద దాడికి వెళ్ళినప్పుడు జోగి రమేష్ గారికి మీరు చెప్పాలి కదమ్మా, ఇదేటండి మీరు ఒక ఎమ్మెల్యే అయ్యి పరిపాలన చేయాలి కానీ ప్రజల కోసం దాడి చేస్తున్నారేటని చెప్పాలి కదమ్మా నువ్వు. అంబటి రాంబాబు గారి కుమార్తె మాట్లాడుతుంది, మీ నాన్నగారికి నువ్వు చెప్పాలి కదమ్మా. pawankalyan గారు తిడితే అడగనాకి వెళ్ళారు మన కాపు నాయకులు, కాపు మహిళలు, వాళ్ళు రాడులతో కర్రలతో కొట్టించాడు చంద్రశేఖర్ రెడ్డి. నాన్నగారి తప్పు కదా మన కాపులు కొట్టడం అని మీరు అడగాలి కదమ్మా.